కథ పేరు చెడు స్నేహం. ఒక అడవిలో కాకి, నక్క చాలా స్నేహంగా ఉండేవి. బావమరుదులు వరుస కట్టుకొని పిలుచుకునేవి. పగలంతా ఆహారం కోసం నక్క, కాకి తమకు నచ్చిన చోటుకి విడివిడిగా వెళ్ళేవి. సాయంత్రానికి తిరిగి వచ్చి ఒకచోట కలుసుకొని ఆ రోజు ముచ్చట్లు చెప్పుకునేవి. కాకి రోజు ఏదో గ్రామం వెళ్ళి కడుపు నిండా తిని ఆనందంగా ఉండేది. కాకి మాటలను నక్క విని లోలోన ఈర్ష్యపడేది. దానికి కారణం నక్క ఒక్కో రోజు ఎంత తిరిగినా ఆహారం లభించేది కాదు. నక్క దీనస్థితిని చూసి కాకి ఒక్కోసారి మాంసపు ముక్కలు, దుమ్ములు తెచ్చిపెట్టేది. అయినా కడుపు నిండక నక్క సంతృప్తి చెందేది కాదు. కాకికి కడుపు నిండా ఆహారం లభించినా లభించకపోయినా సంతృప్తిగా జీవితాన్ని గడిపేది. మంచి ఆలోచనలతో ఉండి 10 మందికి సహాయం చేసేది. చీకు చింత లేని జీవితాన్ని గడిపేది. అందుచేత ఆనందంగా ఆరోగ్యంగా ఉండేది. కొంతకాలానికి కాకి బొద్దుగా ముద్దుగా నవనవలాడుతూ తయారైంది. ఈర్ష్యతో ఉన్న నక్కకు మనసు ప్రశాంతత లేకుండా పోయింది. నక్కకు పుట్టుకతో వచ్చిన బుద్ధులు ఎలా పోతాయి? ఆ జాతి గుణమే అంత. అందుకు తగ్గట్టుగానే నక్క చిక్కి శల్యమైంది. కొన్నాళ్లకు కాకిపై నక్క దృష్టి పడింది. రుచికరమైన ఆహారం తింటున్న కాకిని చంపుకు తినాలనే కోరిక పుట్టింది నక్కకు. ఒకనాడు నక్క తన మిత్రుడైన మరో నక్క దగ్గరకు వెళ్ళి చెట్టు కింద కూర్చొని కాకిని ఎలా చంపుకు తినాలా పథకం వేసింది. చెట్టుపై కొమ్మల్లో దట్టమైన ఆకుల్లో గుట్టుగా నిశ్శబ్దం కూర్చున్న ఒక పిచ్చుక రెండు నక్కలు ఆడుకున్న మాటలు విని ఆశ్చర్యపోయింది. జిత్తులు మారి నక్క తన మిత్రుడికే ద్రోహం చేస్తుందన్నమాట. స్నేహంగా ఉండి కాకికి చేయబోయే ద్రోహాన్ని విని పిచ్చుక చాలా బాధపడింది. నక్కలు అక్కడి నుండి వెళ్ళిపోయిన వెంటనే చిలుక కాకి గూటికి వెళ్ళి తన విన్నదంతా యథాతథంగా కాకికి చెప్పింది పిచ్చుక. కానీ కాకి చిలుక మాటలను నమ్మలేదు. నమ్మలేదు సరికదా అనేక విధాలుగా పిచ్చుకను దుర్భాషలాడింది. తమ స్నేహాన్నే చూసి ఓర్వలేకపోతున్నావని పిచ్చుకను నిందించింది. పైగా కాకి నక్క దగ్గరకు వెళ్ళి పిచ్చుక చెప్పిన విషయాలను అడుగుతానంది. అందుకు పిచ్చుక కాకిని అలా చెయ్యొద్దని బ్రతిమలాడుకుంది. అయినా కాకి వినలేదు. పిచ్చుకను చాలా దూరం వెంట తరిమింది. కాకి చివరకు అలసిపోయి ఆగిపోయింది.
పిచ్చుక మీద కోపంతో కాకి ఉర్రూతలూగిపోయింది. లాభం లేదు, ఏమాత్రం ఆలస్యం చేసినా ఆ పిచ్చుక నక్కబావ దగ్గరకు వెళ్ళి ఏదో ఉన్నవి లేనివి చెప్పి తన మధ్య చిచ్చు రేపుతుందని కాకి తలచి వెంటనే నక్క గుహ దగ్గరికి వెళ్ళింది. నక్కబావా నక్కబావా ఏం చేస్తున్నావు అంటూ కాకి ఆదుర్దాగా నక్క గుహ దగ్గరికి వెళ్ళింది. నక్క కాకిని చూడగానే ఎంతో సంతోషపడింది. తన కోరిక తీరేవేళ వచ్చిందని నక్క ఎంతో సంబరపడిపోయింది. కాకి బావా, ఈ వేళప్పుడు నువ్వు ఇలా రావడమేంటి? ఏమంత అర్జెంటు పనొచ్చింది? రారా అంటూ ఆశ్చర్యాన్ని ప్రకటిస్తూ ఆప్యాయంగా నక్క తన గుహలోకి సాదరంగా ఆహ్వానించింది కాకిని. నక్కబావా, నేను చెప్పబోయే చాలా రహస్యం. ఎవరైనా వస్తారు, ఆ తలుపులు వేసిరా, మాట్లాడుకుందాం అని కాకి తన ప్రియ స్నేహితుడిగా నమ్మిన నక్కను కోరింది. నక్క తలుపులన్నీ పూర్తిగా మూసివేసి గడిపెట్టింది. ఏ క్షణాన కూడా తన ఆదుర్దాను, తన మనసులోని కోరికను బయటకు కనబడనీయలేదు. నక్క తన ప్రియమిత్రుడు కాకిని కూర్చోబెట్టి తన గుహలో గల తిను బండారాలను తెచ్చిచ్చింది. ఇవన్నీ ఇప్పుడెందుకు బావా, నేను చెప్పేది ముందుగా విను. ఆ పిచ్చుక ఎంత ప్రమాదకారో తెలుస్తుంది అంటూ పిచ్చుక చెప్పిన విషయాన్ని పూసగుచ్చినట్టుగా వివరంగా అంతా చెప్పింది కాకి. విషయం అంతా విన్న నక్క కాకి దగ్గరకు వెళ్ళి, మిత్రమా, ఆ పిచ్చుక అలా చెప్పిందా? మన మధ్య చిచ్చు రేపడానికి ఎంత పథకం వేసింది. ఆ పిచ్చుక ఎక్కడైనా కనబడని దాని అంతు చూస్తాను. నిన్ను నేను చంపుకు తినడమా? ఎంత అన్యాయం అంటూ కన్నీరు కార్చింది. కాకి కూడా బోరున విలపించింది. మిత్రమా, మన స్నేహాన్ని ఎవరూ విడదీయలేరు అంటూ ఆప్యాయంగా కాకి దగ్గరకు వెళ్ళింది నక్క. నీపై నాకెన్నాళ్ళ నుంచో మనసుంది. నీ మాంసాన్ని మనసారా ఆరగిద్దామని ఎన్నాళ్ళ నుంచో ఆరాటపడుతున్నాను. కానీ నీవు నా దగ్గరగా ఏనాడూ రాలేదు. ఈరోజు వచ్చావు. నా కోరిక ఇన్నాళ్ళకు తీరబోతుందని తన అసలు రూపం బయటపెట్టింది నక్క. అలా అనగానే కాకి పారిపోదామని ప్రయత్నించింది. కానీ కాకికి బయటికి పోయే అవకాశం లేదు. నక్క గుహలో అందులో నక్క కబంధ హస్తాల్లో చిక్కుకుపోయింది. విడిపించుకోవాలని ఎంత ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. చివరకు అలసిపోయి క్రింద పడి ఊపిరందక గిలగిల కొట్టుకుంది. తన మిత్రునిగా నమ్మినవాడే తన ప్రాణం తీస్తున్నాడని ఎంతగానో ఏడ్చింది. నక్క చేతిలో కాకి గిలగిల తన్నుకు ప్రాణం విడిచింది.